ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామానికి స్తోత్రాలు. నేటి క్రైస్తవ సమాజంనకు ప్రైజ్ the lord అండి. ఈరోజు యాకోబు యొక్క జీవిత చరిత్రను మనం కొంచెం చూసుకుందాం. ఇక్కడ యాకోబు యొక్క జీవిత చరిత్ర బహు బలమైనది. మోసములోని ఆశీర్వాదమును పొందుకున్నటువంటి వ్యక్తి. అనేక మోసాలు, మోసగాడికి మోసగాడు దొరికాడు, కానీ ఆశీర్వదించే దేవుడు కూడా ఉన్నాడు. మోసపూరితమైన జీవితాన్ని ఆశీర్వాదకరంగా మార్చే దేవుడు కూడా మనకు ఉన్నాడు. కాబట్టి అట్టి దేవుణ్ణి మన పితరుడైనటువంటి యాకోబు కొలిచాడు, ఆరాధించాడు. అట్టి దేవుని యందు నమ్మకం ఉంచాడు. మనము కూడా అట్టి దేవుణ్ణి ఆరాధిస్తున్నాం. కాబట్టి యాకోబు యొక్క బలమైన ఒక జీవిత చరిత్రను కొన్ని విషయాలు చూసుకుందాం ఇక్కడ కదా. యాకోబు యొక్క జీవిత చరిత్ర ఎందుకు బలమైనది అని అంటే, మోసం, పలాయనం, కష్టాలు, మోసాలు, సంఘర్షణలు అతని జీవితంలో చాలా ఎదురయ్యాయి. అవన్నీ అనుభవించాడు. అనుభవించిన తర్వాత దేవునితో పోరాడి గెలిచాడు అని పేరు కూడా సంపాదించుకున్నాడు కదా. ఆ పేరు సంపాదించుకొని ఒక దేశానికే అతన్ని ఇజ్రాయేలు అని పేరుకు దేవుడు మూల పురుషుడిగా మార్చాడు కదా. మూల పురుషుడిగా మార్చబడ్డాడు. ఎప్పుడు? దేవుని చేత దీవించబడ్డప్పుడు దేవుని వాగ్దానములను పొందుకొని విశ్వాసంలో ఎదిగి తన జీవితంను దేవుని మహిమ కోసం మార్చుకున్నాడు కదా. ఇది బలమైనటువంటి విశ్వాసమైనటువంటి పునరుద్ధానంకు ఒక బలమైన సూచన అయి ఉంటుంది యాకోబు యొక్క చరిత్ర. ఆది కాండంలో ఉంటుంది యాకోబు యొక్క చరిత్ర. కాబట్టి ఇతను అబ్రహాము యొక్క మనమడు, ఇస్సాకు యొక్క కుమారుడు అయి ఉంటున్నాడు. తన తల్లి గర్భంలో ఉంటున్నప్పుడు తన అన్న అయినటువంటి ఏశావును మడిమి పట్టుకొని అతను లాగి బయటకు వచ్చాడు. ఎలానో తెలుసా? మగసిరి గలవాడై అతనికి పేరుగాంచిన వ్యక్తి అయి ఉంటున్నాడు. ఓ బలమైన పేర్లు యాకోబుకున్నాయి తెలుసా? యాకోబు మోసగాడు మోసగాడు అని చూస్తాం, కానీ మగసిరి గలవాడు, తెలివితేటలు కడుపులో ఉన్నప్పటి నుండే ఓ బలమైనటువంటి తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తి అయి ఉంటున్నాడు కదా. ఇస్సాకుకు కుమారుడు అయినటువంటి వాడు ఏసావుకు కలవ సోదరుడు, అంటే కవలలై ఉంటున్నారు వారిద్దరు. తన తెలివితేటలతో తన అన్న ఏశావును మోసం చేసి జ్యేష్ఠత్వపు దీవెనలన్నీ పొందుకుంటాడు కదా. మొదట మొదటగా కావలసినవి అన్నీ రావాలనుకుంటాడు, అతన్ని ముందుండాలనుకుంటాడు. తల్లి గర్భంలో నుంచి ఏశావు బయటకు వస్తుంటే తన మడిమెను పట్టుకొని తన ముందుకు వచ్చాడు. తన ముందుకు తనను నెట్టేసి కడుపులోనే తనను లాగేసి తననే మొట్టమొదటగా బయటకు వచ్చాడు. మగసిరి గలవాడే కదా. మోసం మోసం, అన్నను మోసం చేస్తానే ఉన్నాడు. కానీ ఇక్కడ చూసుకుందాం, ఇక్కడ జ్యేష్ఠత్వపు దీవెనను పొందుతాడు. ఆ తర్వాత తమ మామయ్యటువంటి లాబాను వద్దకు వెళ్తాడు. లాబాను వద్దకు పారిపోతాడు, వెళ్ళడం కాదు, పారిపోతాడు. అక్కడ రాహేలయను పెళ్లి చేసుకుంటాడు కదా. రాహేలును పెళ్లి చేసుకొని ఈ ఈయన ఏమనుకుంటాడనంటే ఈ మంద కుమారులను ఒక కుమార్తెను కదా, 12 మంది కుమారులను ఒక కుమార్తెను కంటాడు, పొందుతాడు. అతని కుమారులే ఇజ్రాయేలు 12 గోత్రముల వారు. ఈ ఇస్సాకు యొక్క కుమారులు 12 గోత్రములకు, యాకోబు యొక్క కుమారులు 12 గోత్రముల వారు. ఇస్సాకు యొక్క కుమారుడు యాకోబు కాబట్టి యాకోబు కన్న కుమారులు 12 మంది. ఆ 12 మంది మూల పురుషులుగా 12 గోత్రముల వారుగా ఏర్పరచబడ్డారు దేవుని చేత. ఒకసారి చరిత్ర చూసుకున్నట్లయితే చదువుతుంటేనే మాట్లాడుకుంటేనే ఆశ్చర్యం కలుగుతూ ఉంటుంది మనకు. పొందాడు. అతని కుమారులే ఇజ్రాయేలు 12 గోత్రములకు మూల పురుషులు. ఇది దేవుని చేత పోరాడి ఇజ్రాయేలు అనే పేరును పొందాడు. అక్కడ తన కుటుంబంతో తిరిగి కానానుకు వచ్చి చివరికి యోసేపును కోల్పోయాడు. కానీ తర్వాత దేవునితో తిరిగి సంబంధాన్ని అతను పెట్టుకున్నాడు కదా. సంబంధాన్ని ఏర్పరచుకొని తన జీవితాన్ని దేవునికి అంకితం చేశాడు. కానీ దాని విషయంలో చూసినట్టయితే మనం ఇంకా కొన్ని చూసుకుందాం ఇక్కడ కదా. జ్ఞానం బాల్యంలో ఎలా ఉంది అతనికి అనేది చూసుకుందాం. ఇతడు పుట్టినప్పుడే తన అన్నయ్య మడిమెను పట్టుకొని ఉండటం వల్ల యాకోబు పాదం పట్టుకునేవాడు అని పేరు వచ్చింది కదా. పాదాలు పట్టుకుంటాడు అక్కడ. ఒకసారి ఆలోచిద్దాం. కడుపులో ఉన్నప్పుడు అన్న మడిమె అన్న పాదములు పట్టుకున్నాడు. బయటకు వచ్చినాక పోరాడుతూ పోరాడుతూ దేవుడి పాదాలు పట్టుకున్నాడు కదా. అంటే అతనికి పేరు ఎలా వచ్చింది? మగసిరి గలవాడు, పాదం పట్టుకున్నవాడు, ఇజ్రాయేల్ దేశానికే ఒక పేరుగాంచినటువంటి వ్యక్తి, మూల పురుషుడు అయి ఉంటున్నాడు దేశానికి. ఆ మూల పురుషుడే 12 మంది మూల పురుషులను కన్నటువంటి ఓ గొప్ప చరిత్రకారుడు అయి ఉంటున్నాడు యాకోబు. మనం యాకోబు అనగానే మోసగాడు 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 అని చూసుకుంటాం. కానీ ఆ మోసంలో ఉన్నటువంటి చారిత్రాత్మక చరిత్ర ఎంతో బలమైనది, ఎంతో గొప్పదై ఉంటుంది. ఆ చరిత్రను మనము చూడాలి. ఎందుకంటే పాదము పట్టువాడై ఉంటున్నాడు అక్కడ కదా. వారు ఎవరంటే అబ్రాహాము యొక్క మనుమడు, ఇస్సాకు యొక్క కుమారుడు యాకోబు కదా. ఆ వ్యక్తి అంత బలమైన వ్యక్తి. అంటే ఇక్కడ నుంచి చరిత్ర మనం చూసుకుంటే ఎలా ఉన్నారు వాళ్ళు? ప్రార్థన ఆత్మ కలిగి ఉన్నారు, ప్రార్థన జీవితాలు కలిగి ఉన్నారు, దేవునితో సత్సంబంధమును కలిగి ఉన్న వంటి వారి కుటుంబంలో నుంచి వచ్చిన వాడు, గర్భంలోనే మగసిరి గలవాడుగా, పాదాలు పట్టేవాడుగా, గెలుచువాడిగా, పోరాడి గెలుచువాడిగా అతని జీవితంను మార్చుకున్నాడు అక్కడ. తన జీవితంలో దేవుడు మార్చాడు అక్కడ కదా. ఇక్కడ చూసుకుంటున్నట్లయితే గర్భంలో ఇద్దరు అన్నదమ్ముల గురించి చెప్పాడు కదా. ఏమని? పాదం పట్టుకునేవాడని పేరు వచ్చింది. దేవుడు గర్భంలోనే ఇద్దరు అన్నదమ్ములను గురించి చెప్పాడు. ఏమని చెప్పాడంటే పెద్దవాడు చిన్నవాడికి సేవ చేస్తాడని చెప్పాడు. దేవుడు గర్భంలో ఉన్నప్పుడు చెప్పాడు. ఏమని? పెద్దవాడు చిన్నవాడికి సేవ చేస్తాడు, దాసుడవుతాడు అని చెప్పాడు అక్కడ, ప్రవచించాడు. కాబట్టి జ్యేష్ఠత్వపు దీవెన, ఈ జ్యేష్ఠత్వపు దీవెన వేటగాడైనటువంటి ఏశావుకు కదా. జ్యేష్ఠత్వపు దీవెన ఎలా పొందుకున్నాడంటే వేటగాడైనటువంటి ఏశావుకు ఆకలి కలిగినప్పుడు యాకోబు అతన్ని ఒక గిన్నె కూరతో తన జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసేలా చేశాడు కదా. ఒక్క గిన్నె కూరతో, చిక్కుడుగాయ కూర ఎర్రగా కనబడుతుంది, అతనికి ఆకలి అవుతుంది. జ్యేష్ఠుడు మొదటివాడు ఎవరు? ఏశావు. కానీ ఏశావును మొదటి హక్కును తీసుకునాలని గర్భంలో ఉన్నప్పుడు పాదం పట్టి లాగి ముందొచ్చాడు. మరలా జ్యేష్ఠత్వం పుట్టిన తర్వాత పెద్దవాడే కదా, ఆ హక్కును తీసుకునాలని గిన్నెడు కూర ఇచ్చి తెలివితోని జ్యేష్ఠత్వపు హక్కును సంపాదించుకున్నాడు. ఏశావు అమ్ముకున్నాడు కదా. అంటే ఇక్కడ మగసిరి గలవాడు, పాదం పట్టువాడు, తెలివితేటలు కలిగిన వాడు. కాబట్టి ఎలా ఉన్నాడో చూసుకుందాం. ఇక్కడ యాకోబు అతన్ని ఒక గిన్నె కూరకు జ్యేష్ఠత్వపు హక్కును అమ్మేసేలా చేస్తాడు. తర్వాత కొంతకాలానికి ఇక్కడ రెబకా సహాయంతో తన తండ్రి ఇస్సాకును మభ్యపెట్టి, ఎవరి సహాయంతో మభ్యపెట్టాడు? అక్కడ తల్లి సపోర్ట్ దొరికింది. తల్లి గర్భంలో ఉన్నప్పుడు అన్న నాపాడు, మళ్ళా తల్లి సపోర్ట్తోని అక్కడ తండ్రిని మభ్యపెట్టాడు. తండ్రిని మభ్యపెట్టి జ్యేష్ఠత్వపు దీవెనను కూడా పొందుకున్నాడు. అక్కడ తల్లి గర్భంలో ఉన్నప్పుడే అదే విధంగా చేశాడు, ఇప్పుడు ఇదే విధంగా చేశాడు. కాబట్టి పలాయన వివాహం ఎలా జరిగిందో చూద్దాం. ఇక్కడ ఏశావు కోపానికి భయపడి యాకోబు హారానికి పారిపోతాడు. పారిపోయి అక్కడ తన మామైన లాబాను కుమార్తెల్లో రాహేలును ప్రేమిస్తాడు. కానీ రాహేలును ప్రేమిస్తే ఆమె కోసం 7 సంవత్సరములు పనిచేశాడు. కానీ లాబాను మోసం చేసి లేయానిచ్చి పెళ్లి చేస్తాడు. మోసగాడికి మామయ్య ఏం దొరకాడు? మోసగాడే దొరకాడు కదా. రాహేలును ప్రేమించి పెళ్లి చేసుకుందామంటే మోసం చేసి బురకలేసి పెళ్లి 7 సంవత్సరాలు పని చేయించుకొని అమ్మాయినిచ్చి, మరలా ఈ అమ్మాయి కావాలన్నావు కదా, అదే అమ్మాయి కావాలంటున్నావు కాబట్టి ఇప్పుడు లేయని ఇచ్చాను కదా, కళ్ళు లేని అమ్మాయిని, ఇప్పుడు కళ్ళున్న అమ్మాయిని ఇస్తాను, మరలా 7 సంవత్సరాలు చేయమంటే మరలా 7 సంవత్సరాలు చేస్తాడు కదా. అంటే ఎందుకు అని అంటే మోసగాడికి మోసగాడే దొరికిండు కదా. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, ఏమని అంటున్నాడు? పనిచేసి ఆమెకు కూడా పెళ్లి చేసుకుంటాడు కదా. రాహేలును లేయాను ఇచ్చి పెళ్లి చేస్తాడు. రాహేలు మరో సంవత్సరం ఆమె కోసం పెళ్లి చేసిన తర్వాత అతను దేవునితో పోరాడడం ఎలా పోరాడాడో చూద్దాం. ఇక్కడ సొంత దేశానికి తిరిగి వెళ్ళే దారిలో యాకోబుకు ఒక దేవదూత లేదా ఒక దేవుని యొక్క ప్రత్యక్షత ఒక కనబడినప్పుడు పోరాడి గాయపడడం అంటే ఇప్పుడు నీవు నన్ను దీవిస్తే తప్ప నేను వదలను అన్నాడు. ఎందుకు అన్నాడంటే 12 మంది కుమారులు, ఒక కుమార్తె, 4 భార్యలతో ఆయన పెద్ద దాస దాసీలతో నిండుకొని ఆశీర్వాదములతో ఉన్నటువంటి వ్యక్తి తన సొంత దేశానికి తిరిగి వస్తుండగా తన అన్నైనటువంటి ఏశావుకు భయపడినప్పుడు అతను గుంపులు గుంపుల సైన్యమును ముందు పంపి ఒంటరి వాడై ఒంటరిగా కూర్చున్నప్పుడు అంత ఆశీర్వాదం అంటే మనం ఏమనుకుంటాం? అన్ని విల్లాలే కాదు, మనకు ఎకరాలే కాదు, డబ్బులే కాదు. ఆశీర్వాదం అనగా దేవునితో మనకున్నటువంటి సంబంధం, దేవునితో కలిసి జీవించడం అనేది అతనికి కావాలి. దేవుడు అతనికి తోడుండాలని కోరుకున్నాడు, దేవుడు అతన్ని విడిపించాలని కోరుకున్నాడు, అందులోని ఆశీర్వాదాన్ని వెతుక్కున్నాడు. ఇదిగో నువ్వు నన్ను దీవిస్తే తప్ప నేను వదలను నిన్ను అన్నాడు. అప్పుడు దేవుడు అన్నాడు, నువ్వు ఎవరంటే నేను మోసగాన్ని అని దేవుడికి చెప్తున్నాడు. అంటే మనం ఎవరమో మనకు తెలుసు, కదా. దేవుని ఎదుట ప్రార్థిస్తున్నాం, కానీ దేవుడు వచ్చి మనం ఎవరు, నువ్వు నీతిమంతురాలువా, అబద్ధికురాలువా, మంచిదానివా, చెడ్డదానివా అని అడిగినప్పుడు మన దగ్గర సమాధానం ఉందా? ఉండాలి. మోసగాళ్ళమైతే దేవుడి ఎదుట నిష్కలంకంగా ఒప్పుకునాలి. దేవా నేను మోసగత్తెను, దేవా నేను పాపిని, దేవా నేను వ్యభిచారిని, దేవా నేను ఇటువంటి చూపు కలిగిన దానిని అని ఒప్పుకుంటే దేవుడు మారుస్తాడు. అక్కడ నేను మోసగాన్ని అన్నాడు. మోసగాన్ని అంటే శభాష్, నీ పేరు నువ్వు ఒప్పుకున్నావు కాబట్టి ఇక నుంచి నీ పేరు యాకోబు అనబడదు, ఇజ్రాయేలు అనబడుతుంది అని అన్నాడు. ఒక దేశానికి మూల పురుషుడిగా మార్చాడు. ఒప్పుకోవడం ద్వారా ఏం జరిగిందో తెలుసా? చరిత్ర మార్చబడింది. ఒప్పుకోవడం ద్వారా ఆశీర్వాదం పొందగలిగాడు. ఎలానో తెలుసా? ఒక దేశానికి అతని పేరు పెట్టడం అంత ఆశీర్వాదం కలిగి ఉన్నాడు. తన కడుపులో నుంచి వచ్చిన 12 మంది పిల్లలు ఒక 12 గోత్రముల వారిగా మూల పురుషుడిగా చేయబడ్డారు. అంటే అక్కడ ఏం జరిగింది? ఒప్పుకునాలి దేవుడి సన్నిధిలో. యాకోబు మోసం చేయడమే కాదు, అతనికి ఒప్పుకోవడం కూడా తెలుసు. యాకోబు మోసం చేయడమే కాదు, ఒప్పుకోవడమే కాదు, ఒప్పుకున్న తర్వాత దీవెన ఎలా పొందుకున్నలా కూడా తెలుసు. చాలా తెలివితేటలు కలిగినటువంటి వ్యక్తి యాకోబు అయి ఉంటున్నాడు. మరి ఈ రోజు ఇక్కడ అంటున్నాడు ఏమని? అప్పుడు పొందుతాడు అని అతనికి ఇజ్రాయేల్ అని పేరు పెట్టాడు. కాబట్టి అతని కుటుంబ సంపద ఎలా ఉందో తెలుసా? లాబానుతో 20 సంవత్సరములు గడిపి 12 మంది కుమార్తెలను, ఒక కుమార్తెను, కుమారులను, ఒక కుమార్తెను కానీ అతడు తన ఇంటి కానాన్ దేశం తిరిగి వస్తాడు. కాబట్టి 12 మంది కుమారులై ఇజ్రాయేల్ దేశానికి 12 గోత్రాలకు మూల పురుషులై ఉంటున్నారు కదా. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనించవలసింది ఏమంటే, ఈ రోజు నీవు నేను మోసగాళ్ళమే కావచ్చు దేవుడి ఎదుట. సమాజంను మోసపుచ్చామో, తోటి సహోదరులను మోసపుచ్చామో, తల్లిదండ్రులను మోసపుచ్చామో, తండ్రిని మోసపుచ్చామో, భార్యను మోసపుచ్చామో, భర్తను మోసపుచ్చామో, ఎవరిని మోసపుచ్చామో దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రభువా నేను మోసగత్తెను, ప్రభువా నేను దొంగను, ప్రభువా నేను వ్యభిచారిని, ప్రభువా నేను అబద్ధికురాలిని అని ఒప్పుకున్నట్లయితే ఆయన అంటాడు, శభాష్, నిజాయితీగా ఒప్పుకున్నావు కాబట్టి ఇదిగో నీ పేరు ఇదని మారుస్తాడు. అప్పుడు ఆయన పెట్టిన పేరులో, ఆయన పిలిచిన పిలుపులో ఉంది మనకు దీవెన. అప్పుడు కలుగుతుంది ఆశీర్వాదం కదా. మగసిరి గలవాడే గెలవడమే కాదు, తెలివితేటలతో దేవుడి యొక్క దీవెనను కూడా పొందుకున్నాడు. అంతటి మగసిరి గలవాడు, అంతటి బలమైన చరిత్ర. ఇంకా చరిత్ర చాలా ఉంది, కానీ నేను ఎక్కడక్కడ కొంచెం కొంచెం షార్ట్లో చెప్తున్నాను. అంటే యాకోబు యొక్క జీవిత చరిత్రలో ఏమి కనబడిందో తెలుసా? మనం చూసేది మోసగాడు కాదు, మోసగాడే కానీ ఎలా దేవుని దీవెనలు పొందుకున్నాడు, మోసగాడే కానీ ఎలా గెలిచాడు పోరాడి, మనుషుల చేత దేవుని చేత పోరాడి గెలిచాడు. కాబట్టి దేవుడు ఒక దేశానికే మూల పురుషుడిగా మార్చి ఉన్నాడు కదా. మనము కూడా మనుషులతో పోరాడి, మనుషులతో పోరాడిన గొడవకే కాదు కారణం, ప్రతి మనం సహనమే పోరాటం. మన శత్రువు మన వెంట పడుతుంటే మన సహనమే పోరాటం. అక్కడ శత్రువు మనం తిడుతుంటే మన నవ్వే అక్కడ ఆయుధం. కాబట్టి ఇటువంటి మనం ఉపయోగించి దేవుడు పాదాలు పట్టుకొని ఉంటే గనక దేవుడు మనల్ని బహుబలంగా దీవిస్తాడు, బహుబలంగా ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవుడి యొక్క శక్తిని బట్టి దేవుని సన్నిధిలో మనం ఉండాలి. కాబట్టి దేవుడు అంటున్నాడు ఇక్కడ, ఏమని అంటున్నాడో తెలుసా? అతనికి మోసపుచ్చిన వాడికి మోసపుచ్చిన వాడు దొరకొచ్చు, కానీ పాదములు పట్టువాడు అతని కుడి కాలు తంతే కుడి కాలుది నరము బెనుకుతే అతను అవిటివాడయ్యాడు. కుంటుకుంటూ కుంటుకుంటూ కూడా దీవించే మట్టుకు వదలలేడు దేవుణ్ణి. అంత పోరాడు. ప్రార్థనలో ఈ రోజు ఏ రీతిగా పెనుగులాడుతున్నావు? దేవుడు వచ్చి తంతే ఊరుకుంటావు నువ్వా? నువ్వు కాకపోతే వేరే దేవుడు అంటావు. కానీ అక్కడ కాదు, తుంటి నరం బెనికే అంత వరకు కూడా తన్నుతే ఆ తన్నిన తన్నును పడి కూడా ఇంకా దేవుణ్ణి వెతుకుతున్నాడు. అంటే వదలట్లేదు దేవుణ్ణి, దీవించే వరకు వదలలేడు కదా. అంటే మనుషులతో పోరాడాడు, ఇప్పుడు నీవు కావాలని దేవునితో కూడా పోరాడి గెలిచాడు కదా. అలా పోరాడాలి. ఏది ఏమన్నా సరే ఈ రోజు ఒక్క శ్రమ కలిగితే నువ్వు నాకు వద్దు అంటాం. ఈ శ్రమలు తాకినా సరే నీవేనా దేవుడు, నిన్ను విడువను అని అంటే పట్టుకుంటే ఆ మాట దేవుణ్ణి తాకుతుంది. ఆ మాటని మనల్ని జీవిత చరిత్రకారులుగా మారుస్తుంది, జీవితంలో బలమైనటువంటి సైన్యంగా మారుస్తుంది, బలశూరులటువంటి వారిగా మారుస్తుంది. మనము కూడా మన గ్రామానికి, మన కుటుంబానికి మూల పురుషులుగా మన వంశానికి ఉండగలుగుతాం. ఎలా ఉండగలుగుతాం అంటే యాకోబు చరిత్రను చూడాలి, అప్పుడు ఉండగలుగుతాం. యాకోబు చరిత్రను మనం జ్ఞాపకం చేసుకున్నాం, అప్పుడు ఉండగలుగుతాం. అలా అని మోసం చేస్తూ కాదండోయ్. ఇక్కడ ఏమంటున్నాడు అంటే దేవుడు వాక్యము బహుబలమైనటువంటిది కాబట్టి మగసిరి గలవాడిలా ప్రయత్నించు, తెలివితేటలు కలిగి ఉండు, ఇలా పాదాలు పట్టుకో, ఇలా గెలువు అని చెప్తున్నది అక్కడ కదా. మోసాన్ని పక్కకు పెడితే ఎలా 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 తీసుకున్నాడో తెలుసా జ్యేష్ఠత్వ పక్కును? సమయాన్ని బట్టి, అన్నకు ఆకలి కలిగిన సమయాన్ని బట్టి కూరను, గిన్నెడి కూరనిచ్చి గొప్ప జ్యేష్ఠత్వ హక్కును తీసుకున్నాడు. సమయమును బట్టి జ్ఞానము కలిగి ప్రవర్తించాడు అక్కడ యాకోబు. అలాంటి జ్ఞానం మనకు కావాలని ఈ రోజు వేడుకునాలి. అలాంటి జ్ఞానము చేత మనం నింపబడాలి. అప్పుడే కదా దేవుడి బిడ్డలం అనిపించుకుంటాం, గెలుపొందే ఒక జాబితాలో మనం ఉంటాం. ఇట్టి మాటలు దేవుడు మన ఆత్మని దేవుడు దీవించి ఆశీర్వదించి ఫలింపజేయునుగాక. ఆమేన్. Praise the Lord.